కావేరీ ఫుడ్ ప్రోడక్ట్స్ దాని ఎండి మేనేజర్ అంతా వీళ్ళు అనుకుంటా. ఇది నా మేనగోడలు. వీళ్ళిద్దరూ సాఫ్ట్వేర్ సింగపూర్ సింగపూర్లో సాఫ్ట్వేర్ చేస్తూ మన ఏ మన ప్రాంతానికి వచ్చి స్వయం ఉపాధి ఎదుర్కొనికి వచ్చారు. వాళ్ళు స్వయం ఉపాధితో పాటు ఇంకో పది మందికి జీవనాధారం కల్పించడానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. చాలా మంచి సంతోషం. ఇప్పుడు ఎక్కువ మంది బయట ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఆయా ప్రాంతాలలో ఆ విధంగా ఉంటే చాలా మంచిది. అయితే సింగపూర్ నుంచి వచ్చి వీడికి వ్యాపారం కోసం వస్తే పది మందికి వృత్తి కల్పించేటువంటి పని చేస్తారు. చూడడానికి బాగున్నది, హీరోయిన్ లాగా ఉంది కదా. నేను చెప్తానంటే ఈ విధంగా చేసుకోవాలి కానీ ఆడవాళ్ళని బజార్లో పెట్టి అమ్మే పద్ధతుల్లో ఫ్యాషన్ పెట్టి పెట్టారు అందాల పోటీ హైదరాబాద్లో. అందాల పోటీ అంటే అర్థం ఏంటి? పవిత్రమైనటువంటి స్త్రీ జాతిని నడుదులు పెట్టి ఏలవేయడమే. అట్లా బతకాలనా ఇట్లా బతకాలనా తెలుసుకోవాలి. ఇది నిజమైన బతుకు. ఆ దాన్ని కండక్ట్ చేసే గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అతను కూడా బుద్ధి లేదు. అట్లా గ్రేట్గా నేను ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెడుతున్నాను అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటాడు. అంటే ఆడవాళ్ళని తీసుకొచ్చి వీధుల్లో ఏలవేస్తాడా? బ్యూటీ పెర్లు పెట్టి బ్యూటీ స్పాట్ పెట్టి చివరికి వాళ్ళు ఏం చేస్తారు? అందరికీ అడ్వర్టైజ్మెంట్ పోతారు. కాబట్టి పవిత్రమైన స్త్రీ జన్మని అపవిత్రం చేయడం కరెక్ట్ కాదు. ఇట్లాంటి ఆడవాళ్ళని పెట్టి అందాల పోటీ పెట్టడం మరింత అవమానం. అటు కాకుండా మా పావనలాగా వంటిగా మంచిగా పని చేసుకొని ఇది కూడా పోటీ పెడితే ఫస్ట్ వస్తుంది. మా మేనగోళ్ళు కూడా అందాల పోటీ పాల్గొంటే ఫస్ట్ వస్తుంది. కానీ అది వద్దనుకుంది పాపది. ఆ విధంగా ఉండమని చెప్పేసి నేను కోరుతున్నాను. అట్లా ఉండాలి తప్ప ఈ ఆడవాళ్ళ అందాల పోటీ అనేది అసహ్యం. దాన్ని వ్యతిరేకించాలి. నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.